నమస్తే, welcome to VS369 news.
Nandyal జిల్లా పార్లమెంట్ ఇండిపెండెంట్అభ్యర్థిగా నామినేషన్ వేసిన మల్లేశ్వరుడు. మేము నంద్యాలలో సేవా సమితి నుంచి ఇప్పటికే చాలా మందికి ఉచిత సేవలు చేసుకుంటున్నాము. మేము పూలే అంబేద్కర్ ఆశయ వారసులము. బడుగు బలహీన వర్గాలు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం, మైనార్టీలు, బహుజనులు అంతా ఏకం కావాలని మేము ఇప్పటికే హాస్పిటల్లో రోగులకు పండ్లు, పాలు, బ్రెడ్ ఇవ్వడం, రెండు కాళ్లు లేని వారికి మూడు కాళ్ల సైకిల్ ఇవ్వడం, స్కూల్ పిల్లలకు టెక్స్ట్ బుక్స్, బ్యాగులు ఇవ్వడం, హాస్టల్ పిల్లలకు ట్రంక్ పెట్టెలు ఇవ్వడం, అటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. కనుక నంద్యాల పార్లమెంట్ ఇండిపెండెంట్ అభ్యర్థి మల్లేశ్వరుడిని గెలిపించగలరని ఇండిపెండెంట్ అభ్యర్థులు ప్రార్థిస్తున్నారు.
VS369TV మరియు ఛానల్ TV9 ప్రేక్షకులకు అందరికీ నమస్కారం అండి. మా నంద్యాలలో పార్లమెంట్ నియోజకవర్గానికి స్వతంత్ర అభ్యర్థిగా శ్రీ సిహెచ్పి మల్లేశ్వరుడు గారు ఈరోజు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఆయన చేసే ప్రజాసేవలు ఇంతకుముందు చాలా ఉన్నాయి, చాలా చేశాడు. పేద పిల్లలకు పుస్తకాలు అయితేనేమి, మామూలు అనాథలకు భోజన వసతి అన్నీ కల్పిస్తున్నాడు. ఇటువంటి సేవలు మళ్ళీ ఇంకా ఎక్కువ చేయాలనే ఉద్దేశంతో ఆయన ఎంపీగా పోటీ చేస్తున్నారు ఇండిపెండెంట్గా. కావున ఆయన దయచేసి అందరూ ఆయనకు ఓటేసి గెలిపించవలసింది ప్రార్థన. ఇప్పుడు మా అభ్యర్థి మల్లేశ్వరుడు గారు మాట్లాడతారు.
దాంట్లో పేపర్ 369 TV channel, TV9 channel ఇక్కడికి వచ్చిన ప్రేక్షకులు, ఓటర్ మహాశయులకు నమస్కారం.
దగ్గర పెట్టు.
నా పేరు సిహెచ్పి మల్లేశ్వరుడు. నేను నంద్యాల జిల్లా, నంద్యాల పార్లమెంటు నంద్యాల పార్లమెంటు అభ్యర్థిగా, ఎంపీగా నేను పోటీ చేస్తున్నాను.
ప్రజలు కూడా కవర్ చేయాలి లాస్ట్.
ఈ పోటీలో మేము చాలా సందర్భాలు, చాలా విషయాలలో చాలా మేము ప్రజా సంఘ సేవకులుగా, ప్రజా సంక్షేమ సేవకులుగా ప్రజలకు ఉచిత సేవ కార్యక్రమాలు నడుపుతూ ఉన్నాము. మేము ఈ ఎంపీగా చేయడం, నంద్యాల పార్లమెంటు ఎంపీగా పోటీ చేయడము ఎందుకంటే 10 మందికి ఉచిత సేవ చేస్తున్నాం కాబట్టి అధికారం లేక వస్తే ఇంకో 10 మందికి ఏమి ఉచిత సేవ చేయడానికి ఏదండి ఇక్కడ ఉండే మూడు ప్రధాన పార్టీలు, ప్రతిపక్ష పార్టీలతో గట్టిగా పోటీ అనుకొని పోటీ చేస్తున్నాను. ఓటర్ మహాశయులకు మా మీద ప్రేమ దయ ఉండి మాకు వచ్చిన గుర్తుకు ఓటు వేసి గెలిపిస్తారని ఆశిస్తున్నాము. ఇది పూలే అంబేద్కర్ రాజ్యాధికార సమితి, పూలే అంబేద్కర్ ఆశయాలతోని నేను నడుపుతున్నాను ఈ పార్టీలోకి.
ఈ పూలే అంబేద్కర్ ఆశయాలతో బడుగు బలహీన వర్గాలు, బీసీ, ఎస్టీ, ఎస్టీ, ముస్లిం మైనార్టీ, బడుగు బలహీన వర్గాలు, బహుజనులు అంతా ఏకమై ఒక తాటి మీదకి తీసుకొని వస్తే అధిక జనాభా గల బీసీలను ఒక ముఖ్యమంత్రిగా చేయాలి. రెండవది, ప్రతి ఒక్క బీద కుటుంబం ఒక లక్షాధికారి కావాలని ఆశిస్తున్నాము. ప్రజా సంక్షేమ సేవా సంఘం నందు ప్రజలకు ఉచిత సేవ చేస్తూ వాటికి వాళ్ళ సేవలో గవర్నమెంట్ హాస్పిటల్ కానీ ప్రైవేట్ హాస్పిటల్ కానీ రోగులకు పండ్లు, పాలు, బ్రెడ్ ఇవ్వడము, రెండు కాళ్ళు లేని వాళ్ళకు ట్రై సైకిల్ ఇవ్వడము, స్కూల్ పిల్లలకు టెక్స్ట్ బుక్స్, నోట్స్ బుక్స్ ఇవ్వడము, బ్యాగులు ఇవ్వడము, హాస్టల్ పిల్లలకు ట్రంక్ పెట్టెలు, దుప్పట్లు, వాళ్ళకు తినడానికి ప్లేట్లు ఇవ్వడము, ముసలి వాళ్లకు చలికాలం దుప్పట్లు ఇవ్వడము, వృద్ధాశ్రమంలో ఆశ్రమాలకు ఉన్న వాళ్లకు ఒక పూట భోజనం పెట్టిన వాళ్ళకు భోజన సౌకర్యము వాళ్ళకు చేస్తూ ఈ సౌకర్యాలు అధికారంలోకి వస్తే ఒక 2 ఎకరాల స్థలము భూమి కొని కుంటి, గుడ్డి, గ్రుడ్డి, చెవిటి వికలాంగులకు, వృద్ధులకు అందరికీ వగైరా వగైరా సపరేట్ సపరేట్గా అన్నీ విడదీసి వాళ్ళకు ఒకటే ఆశ్రమం కల్పించి ఎవరి వసతులు వాళ్ళకు కల్పించి సేవ చేసుకోవాలని మేము ఈ పార్టీలో ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నాము.
అవునండి. అవును. ఏం చేస్తారా? కొద్దిగా ఎమర్జెన్సీ పోతుంది, డబ్బులు అయిపోయింది. అవును. సరే సరే, వస్తాను, మీ దగ్గరికి వస్తాను. అప్పుడు అర్ధగంటలో వస్తాను. నేను వస్తాను, చేస్తున్నాను. మల్లేశ్వరుడు ఆయన వేరు, నేను కాదు, వేరే ఆయన.
ఈ ప్రజా సంక్షేమ సేవా సంఘము ఈ ప్రజలకు సేవ చేసేదే కాబట్టి, బీదలకు సహాయం చేస్తున్నాం కాబట్టి ఈ ప్రజలు కూడా దీన్ని ఆలోచన చేసి ఎవరికి వేస్తే మేలు ఓటు, ఎవరికి వేయకుంటే ఏది అనేది చూసి ప్రధాన పార్టీలు కొమ్ము కాస్తూ అధికారంలో ఉండి ప్రజలకు ఏ సేవ చేయడం లేదు, కుమ్ములాటలు తప్ప ప్రజలకు సేవ చేసేది అనేది ఏమి లేదు.
ఆయనకి చెప్తాను నేను, మీకు మీ కాడికి ఒక పావు గంట రమ్మని చెప్తాను. మల్లేశ్వరుడు చెప్తాను. నేచురల్ నేను చెప్తాను, నాకు ఓకే ఓకే, ఖచ్చితంగా చెప్తాను.
కాబట్టి ఇండిపెండెంట్గా
సార్.
బీదలకు, ఏమి లేని అనాథలకు ఇప్పుడు చెప్పినట్టు విధంగా ఒక 2 ఎకరాల స్థలము తీసి వాళ్లకు కుంటివారికి కానీ, గుడ్డివారికి కానీ, చెవిటివారికి కానీ, మూగవారికి కానీ, ముసలోళ్లకు విడివిడిగా రూములు కేటాయిస్తూ వాళ్ళను ఒకటే ప్రాంతంలో ఒకటే చోట ఉండి ప్రజలకు సేవ చేసుకోవాలని నేను నా అభిప్రాయం. ఈ సేవ చేసుకోవడానికే ఈ నంద్యాల పార్లమెంట్ ఎంపీగా పోటీ చేస్తున్నాను. మామూలుగా ఊరికే నిశ్చితంగా ఉంటే డబ్బుతో కూడుకునేది కాబట్టి ప్రజలకు ఉచిత సేవ చేయాలంటే ఒక 10 మందికి ఇప్పుడు చేస్తున్నాం కాబట్టి అధికారంలోకి వస్తే ఇంకా ఒక 10 మందికి న్యాయం చేసి వాళ్లకు సేవ చేసుకున్నట్టు అవుతుంది. ఓటర్ మహాశయులారా, మీరు ఆలోచించండి, ఎవరికి వేయాలా ఓటు, ఎవరికి వేయకూడదు అనేది ఓటు మీరు ఆలోచించండి. మీరు ఎవరికైతే ఓటు వేస్తారో, ఎవరు మంచి పనులు చేసి ఎవరైతే ప్రజలకు సేవ చేస్తారో వాళ్ళకే ఓటు వేసి నేను ఆశిస్తున్నాను. నేను ఈ అధికారంలోకి వస్తే 10 మందికి సేవ చేస్తాను. మీ అందరికీ ఏది కావాలంటే అది మేము నెరవేరుస్తాము. ఓటు వేసే ముందు బీద ప్రజలు, ముసలి వారికి, వారికే మీరు ఓటు వేసినట్లయితే నాకు కాదు ఓటు, ఎంపీకి నాకు ఓటు కాదు, ప్రజాసేవ చేసుకున్నందుకు మీరు ఓటు వేసిన వాళ్ళు మీరే మా ముసలి వాళ్ళకు, పేద ప్రజలకు సేవ చేసుకున్నట్టయింది. అందుకోసము మీకు కూడా దేవుడు ఎల్లకాలం మీకు బాగా మీకు ఆశీర్వదిస్తారని నేను ఆశిస్తున్నాను. అందుకోసము ఒక్కసారి, ఒకే ఒక్కసారి ఆలోచన చేయండి. ధనికులకు అనేది మీరు ఓటు వేస్తారో, బీదలకు అనేది ప్రజాసేవ చేసుకుంటున్న మనుషులకు, ఇండిపెండెంట్ అయిన మల్లేశ్వరునికి ఓటు వేస్తారో మీరే ఆలోచన చేసుకుని మీరు ఓటు వేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను ఓటర్ మహాశయులకు. అందుకోసమే నేను.